Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజైతే ఒక స్వీట్ ట్రై చేద్దామని చెప్పేసి మా పిల్లలైతే హాస్టల్ నుంచి వచ్చారని సోరకాయతో స్వీట్ అయితే ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది. అయితే దీన్ని కద్దుకా కీర్ అని కూడా అంటారు కదా. మామూలుగా అయితే క్యారెట్తో ఎక్కువగా చేస్తూ ఉంటాము ఇలాంటి స్వీటు. అయితే ఒకసారి సోరకాయతో చేసి చూద్దామని చెప్పేసి ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది. దీనికి కొంచెం నెయ్యి, అదేవిధంగా మిల్క్ ఎక్కువగా ఉంటేనే ఇది టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా లేతగా ఉండే సోరకాయల్ని మనం తీసుకోవాలి. సోరకాయలు అనేటివి బాగా ముదిరిపోయినట్టుగా ఉంటే అసలు కీర్కి సరిగ్గా టేస్ట్ అనేది ఉండదు. లోపల గింజ అనేది ముదరకుండా లేతగా ఉన్నా పర్వాలేదు, కానీ బాగా ముదిరినట్టు ఉంటే అసలు కీర్కి పని చేయవి. కొంచెం లేతగా ఉన్న సోరకాయల్ని తీసేసుకొని మనం పొట్టు తీసేసి ఈ విధంగా తరుముకోవాలి. ఇంత కమ్మటి స్వీట్ తినటానికైతే శ్రమ అనేది ఖచ్చితంగా ఉంటూ ఉంటుంది కదా. మనం దీన్ని ఈ విధంగా సన్నగా తురిమిన తర్వాత దీంట్లో ఉన్న వాటర్ అనేది చక్కగా ఈ విధంగా పిండేసుకోవాలి. వాటర్ అనేది మనకు తగ్గిపోయినట్టయితే నెయ్యిలో మనం ఫ్రై చేసేటప్పుడు తొందరగా ఫ్రై అవుతుంది. లేదంటే మనం ఫ్రై చేసేటప్పుడు వాటర్ అనేది అక్కడే ఫామ్ అయి సరిగ్గా ఫ్రై కాకుండా ఉడకకుండా ఉంటుంది. ఈ విధంగా వాటర్ని మొత్తం మనం తీసేసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో నెయ్యి వేసుకోవాలి. నేనైతే ఆవు నెయ్యిని వాడుతున్నాను. నెయ్యిలో కొంచెం మన దగ్గర ఏవైతే డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటాయో వాటన్నింటినీ వేసుకోవచ్చు. నేనైతే బాదాము, అదేవిధంగా గుమ్మడికాయ గింజలు ఉంటాయి కదా, వాటిని వేసుకుంటున్నాను. ఇవి కొంచెం నెయ్యిలో కొంచెం ఫ్రై ఫ్రై అయ్యే విధంగా కలుపుకోవాలి. తర్వాత నేను వచ్చేసి కొంచెం రవ్వ వేస్తున్నాను. ఒక సగం గ్లాస్ రవ్వను యాడ్ చేస్తున్నాను రెండు సొరకాయలకి. అయితే మనం రవ్వ వేయటం వల్ల ఇది లిక్విడ్ క్వాంటిటీగా ఉంటుంది కాబట్టి, లిక్విడ్ కన్ కన్సిస్టెన్సీ ఉంటుంది కాబట్టి కొంచెం ఈ రవ్వ అనేది ఈ కీర్ను టేస్టీగా మారుస్తుంది. అదేవిధంగా కొంచెం చిక్కగా అవ్వటానికి కూడా తోడ్పడుతుంది. ఈ విధంగా రవ్వను చక్కగా ఎర్రగా అయ్యే విధంగా ఫ్రై చేసుకొని తర్వాత మనం ఇంతకుముందు తురిమి పెట్టుకున్న సోరకాయను కూడా ఇందులో వేసేసేయాలి. ఇప్పుడు దీన్ని కనీసం అన్నా ఒక పది నిమిషాల పాటు ఈ నెయ్యిలో చక్కగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడప్పుడు మధ్యలో కలుపుతూ అడుగంటకుండా చూసుకుంటూ అవసరమైతే ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మనం వాటర్ని ముందే పిండేసాం కాబట్టి వాటర్ అనేది ఇందులో ఫామ్ అవ్వకుండా చక్కగా ఫ్రై అవుతుంది. మనం దీన్ని ఫ్రై చేసేటప్పుడు మరీ హై ఫ్లేమ్లో కాకుండా సిమ్లో కాకుండా మీడియంలో ఉంచి ఫ్రై చేసినట్టయితే చక్కగా ఫ్రై అనేది అవుతుంది. మొత్తం ఫ్రై అయిన తర్వాత నేను ఇందులోకి మిల్క్ అయితే యాడ్ చేస్తున్నాను. దాదాపు మనకు రెండు సోరకాయలకి ఖచ్చితంగా ఒక లీటర్ మిల్క్ వరకు పడుతుంటాయి. అయితే ఉడికిన తర్వాత మళ్ళీ గట్టిగా అయినట్టయితే మళ్ళీ మనం మిల్క్ను యాడ్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే దాదాపు ఒక లీటర్ పాల వరకు ఇందులో వేశాను.
మనం పచ్చి పాలను వేయకూడదు, కొంచెం కాచి చల్లార్చిన పాలను మాత్రమే ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ పాలలో చక్కగా ఒక ఐదు ఆరు ఇలాచీలను సన్నగా దంచేసుకొని ఆ పౌడర్ని ఇందులో వేసుకోవాలి. ఈ పాలల్లో ఈ సొరకాయ అనేది చక్కగా ఉడకనివ్వాలి, అయితేనే టేస్ట్ అనేది మనకు చక్కగా వస్తుంది. ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ ఆ విధంగా ఉడికిన తర్వాత మనం కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. గ్రీన్ కలరు డైరెక్ట్గా వేయకుండా మిల్క్లో యాడ్ చేసి అందులో వేసినట్టయితే ఏమన్నా ఉండలుగా ఉన్నా కూడా మనకు అందులో కలిసిపోతాయి. ఫుడ్ కలర్ ఇష్టం లేని వాళ్ళు డైరెక్ట్గా కూడా తినొచ్చు. నేనైతే కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేస్తే మనకు సొరకాయ ఈ కలర్ ఉంటుంది కాబట్టి కొంచెం బాగా అనిపిస్తుందని చెప్పేసి నేనైతే లైట్గా కొంచెం ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేశాను. తర్వాత ఒక పది నిమిషాల వరకు ఆ విధంగా మగ్గనివ్వాలి. అందులో కొంచెం రవ్వను యాడ్ చేసాం కాబట్టి మనకు కొంచెం చిక్కదనం అనేది వస్తుంది. మామూలుగా ఎక్కడ చూసినా మనకు సొరకాయలో సగ్గుబియ్యాన్ని నానబెట్టి వేస్తూ ఉంటారు, కానీ సొరకాయ స్వీట్ తిన్నంత టేస్ట్ రాదు. ఎందుకంటే సగ్గుబియ్యం అనేది మనకు నోటికి తగులుతూ ఉంటుంది కాబట్టి సగ్గుబియ్యం స్వీట్ తిన్న టేస్ట్ వస్తుంది. దీంట్లో అయితే మనం రవ్వ కొంచెం యాడ్ చేసాం కానీ అందులోనే కలిసిపోతుంది, కొంచెం మనకు చిక్కదనాన్ని ఇస్తుంది కాబట్టి మనం ఈ విధంగా యాడ్ చేసుకోవచ్చు. ఈ కప్పుతో ఒక కప్పు షుగర్ను యాడ్ చేశాను నేను. ఈ విధంగా చక్కెర కూడా మొత్తం కరిగి అందులో ఉడికేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. దాదాపు ఈ ఖీర్ అనేది కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. మనం వేడిగా సర్వ్ చేసుకొని అయినా తినొచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా అయినా తినొచ్చు. మనకు గట్టిగా అనిపిస్తే లాస్ట్లో కొంచెం మిల్క్ యాడ్ చేసుకొని కూడా తినొచ్చు. నేను చేసిన ఈ సొరకాయ స్వీట్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఖచ్చితంగా షేర్ చేయండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తినేశారు. తొందరగా స్వీట్ అయితే అయిపోయింది. ఈ స్వీట్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. సొరకాయని మనం కర్రీలాగా చట్నీలాగా కాకుండా ఇలా ఒకసారి స్వీట్ చేసుకుంటే కూడా చాలా బాగా ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.